సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మే ఫోర్త్ డైరెక్టర్ డే సందర్భంగా గతంలో ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఎన్ శంకర్ గారు నన్ను హరి ని బుక్ చేస్తే స్టేజ్ మీద కూర్చి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు నిజంగా రాజమౌళి గారి నేను ఏదో ఫంక్షన్ చెప్పినట్టు ముసిగి వేస్తే ఒక సో అక్కడ నేను ఫస్ట్ ముసిగి అని శంకర్ గారు సో దాన్ని శంకర్ గారు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు వేరు శంకర్ గారు సో జోక్స్ అపార్ట్ ఫీలింగ్ వెరీ ప్రౌడ్ ఇంగ్లీష్ లో పార్ట్ అవుతున్నట్టు ఎందుకంటే సో మేము చేస్తున్న ఈ ఈవెంట్ ఏదైతే ఉందో అది వెల్ఫేర్ ఆఫ్ అవర్ కమ్యూనిటీ మా డైరెక్టర్స్ కమ్యూనిటీ కోసం చేస్తున్నాం స్టేజ్ మీద ఏ చింది వేసినా ఏం పెర్ఫామ్ చేసినా అది మన కమ్యూనిటీ కోసం సో ఖచ్చితంగా మేము అందరం ముందుకు రావడానికి మా టీమ్ అందరం ఆల్మోస్ట్ డైరెక్టర్ అందరూ ముందుకు వచ్చినా చాలా మంది పెర్ఫామ్ చేయబోతున్నారు నాతో పాటు సో దానికి చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే వెల్ఫేర్ హెల్త్ కేర్ ముఖ్యంగా డైరెక్టర్ కమ్యూనిటీ హెల్త్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ సో సో డైరెక్టర్స్ అయ్యి సక్సెస్ అయ్యి ముందుకెళ్ళిన వాళ్ళు ఉంటారు అదే అంబిషన్ తో వచ్చి ఇదే దర్శకులుగా కంటిన్యూ అవ్వలేని వాళ్ళు ఇంకా ఇదే ఇండస్ట్రీలో అంటి వాళ్ళు కూడా ఉన్నారు ఎందుకంటే బికాస్ ఆఫ్ ప్యాషన్ సినిమాను వదిలి వెళ్ళలేక సో అలాంటి వాళ్ళు చాలా మంది వెళ్ళేది ఉపయోగపడుతుంది అంటే అందరం ఎన్ని స్కిట్లైనా ఎన్ని డాన్స్ అయినా చేయడానికి రెడీ సో ఫర్ అవ్వే కొత్త డేట్ ఏదో చెప్పారు కొత్త డేట్ మే నైన్టీన్త్ నేను కరెక్ట్ గా ఈవెంట్ కి వెళ్ళబోయే ముందేదో డిస్ట్రిబ్యూటర్ కలవడం జరిగింది సమ్మర్ లో సినిమాకి ఎవరు రావట్లేదు థియేటర్స్ అన్ని బాగా ఇబ్బంది పడుతున్నాయి చిన్న సినిమాలు బాగా ఆడాలి అంటే అది మేబీ ఆ ఎక్స్టెంపో లేదో మాట్లాడిన మాట తప్ప ఎవరిని హర్ట్ చేయాలని కాదు సో ఐ వాంట్ టు కరెక్ట్ మై స్టేట్మెంట్ ఐపీఎల్ చూడండి చూసిన తర్వాత మీకు టైం ఉంటే మా సినిమాలను కూడా చూసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ సో దయచేసి ఇట్స్ మై హానెస్ట్ రిక్వెస్ట్ ఇదేదో నేను మీరు అఫెండ్ అయ్యారని నన్ను డిఫెండ్ చేసుకోవడం లేదు గా హార్ట్ ఫుల్ కరెక్ట్ చేసుకుంటాను థ్యాంక్ యూ అలాగే ఇందాక వీరశంకర్ గారు చెప్పినట్టు సో దీనికి నాకంటే ఎక్కువగా మన విజయ్ సో విజయ్ అండ్ అనుదీప్ జాతిరత్నాల డైరెక్టర్ అనుదీప్ వాళ్ళు బ్యాక్ ఎండ్ లో ఉండి చాలా స్కిట్స్ రాస్తున్నారు సో ఎందుకంటే మేము మా స్క్రిప్ట్ వర్క్ లో బిజీగా ఉన్నా కూడా వాళ్ళు గతం పదిహేను రోజులుగా ఒక్కొక్క స్కిట్ ని డైలాగ్స్ మొత్తం టైమింగ్స్ రాసుకుంటూ వచ్చి మాకు రిహార్సల్ చేయడానికి అనుకోండి విజయ్ ముఖ్యంగా అందర్ని ఇచ్చేస్తూ కోఆర్డినేట్ చేసుకుంటూ విజయ్ అనుదీప్ చేస్తున్నారు అలాగే వశిష్ఠ కూడా పెద్ద డాన్స్ పెర్ఫార్మెన్స్ చేయబోతున్నాడు పెద్ద మెడ్లీ చేయబోతున్నాడు చేయట్లేదా చేస్తున్నాడు వశిష్ఠ కూడా చేస్తున్నాడు మరి హీరోయిన్ ఆయన హీరోయిన్ ఉంటే చేస్తా అన్నారు సో ఆయన హీరోయిన్ ఎత్తుకుతున్నాం వశిష్ఠ కోసం అలాగే యంగ్ డైరెక్టర్ శ్రీరామ్ ఆదిత్య కానివ్వండి అండ్ శైలేష్ కానివ్వండి అండ్ శివా నిర్మాణ శివా నిర్మాణ అయితే బాగా ఊపిరి ఉన్నాడు మంచి అదే మంచి మాస్ ఐటమ్ చేస్తాడంట సో అతను కూడా చేయడానికి రెడీగా ఉన్నాడు సో వీళ్ళందరితో పాటు సో లేడీ డైరెక్టర్స్ కూడా డాన్స్ చేస్తున్నారంట అలాగే నందిని రెడ్డి కూడా సో తను ఒక స్కిట్ చేయబోతుంది తను చేయనంటే కూడా నేను బలవంతంగా వస్తున్నాను అండ్ అలాగే హరిశంకర్ యాక్చువల్ గా మే ఫోర్త్ అయితే హరిశంకర్ యూస్ లో ఉన్నాడు తప్పించుకున్నాను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు సో డేట్ మారింది కాబట్టి ఖచ్చితంగా హరీష్ శంకర్ కూడా దీంట్లో రాబోతున్నాడు అండ్ ఇప్పుడే గోపి మల్లెని కూడా బుక్ చేశాను ఆయన కూడా వస్తున్నారు ఆయన ఏదో మ్యాంగ్లూరు వెళ్తాడంట మ్యాంగళూరు వెళ్ళడానికి వెళ్ళలేదు ఆయన కూడా వస్తున్నారు ఆయన ఏమి రా చేయనంటే కూడా నేను ఏం చెప్పారంటే వేరే సింహారెడ్డిని నీ సినిమా డైలాగ్ బాలేబాబు బాలయబాబు డైలాగ్ చెప్పాను నన్ను వచ్చి సో ఆయన కూడా వస్తారు సో మాతో పాటు ఇంకొన్ని నేమ్స్ యాడ్ అయితే నేను తరుణ్ భాస్కర్ తరుణ్ భాస్కర్ కూడా పెర్ఫామ్ చేస్తున్నాడు మాతో పాటు ఇంకొన్ని నేమ్స్ యాడ్ అయితే దట్ డెఫినెట్లీ దట్స్ యూజ్ఫుల్ టు అవర్ కమ్యూనిటీ సో దిస్ ఈస్ ద టైమ్ షో అవర్ యూనిటీ సో ఫర్దర్ గా ఈవెంట్ ఇది రేపు చేశాక అది గొప్ప ఈవెంట్ అవుతా అది అంతంత మాత్రం ఈవెంట్ అవుతా మేమేం పట్టించుకోం బట్ ఒక రూపాయి వచ్చినా కూడా మా ప్రయత్నం డైరెక్టర్ కమ్యూనిటీకి అండ్ ఫర్దర్ నెక్స్ట్ కంటిన్యూ చేయాలా లేదనేది డిపెండ్ సింగ్ అపాచువేషన్ గా చూసుకొని చేసుకోవచ్చు బట్ ఎవ్రీ ఇయర్ మాత్రం దర్శకరత్న దాసనారాయణరావు గారి జన్మదిన సందర్భంగా మనందరం కలుస్తాం అందరం కలిసి మనం దాన్ని సెలబ్రేట్ చేసుకుందాం వే వేదిక ఉన్న పెద్దలందరికీ మీడియా మిత్రులందరికీ నమస్తే దర్శకరత్న దాసర నారాయణరావు గారి జన్మదిన శుభాకాంక్షలు అలానే డైరెక్టర్స్ అందరికీ నా తోటి డైరెక్టర్స్ కాబోయే డైరెక్టర్లందరికీ డైరెక్టర్స్ డే శుభాకాంక్షలు దాసర నారాయణరావు గారు గురించి పెద్ద చెప్పారు దాసనారాయణరావు నారాయణరావు గారితో నాకు ఉన్న పరిచయం చాలా మెమరబుల్ అది నా ఫస్ట్ ఫిలిం డాన్ సీనుకి ఆడియో రిలీజ్ ఫంక్షన్ అంటే డైరెక్టర్గా నేను ఫస్ట్ మీడియాకి పరిచయం అవుతున్న రోజు అది ఆ రోజు దాసరా గారు వచ్చి గెస్ట్గా వచ్చి డాన్ సీనుకి బ్లెస్ చేశారు ఆ రోజు చెప్పారు డైరెక్టర్గా నువ్వు మంచి డైరెక్టర్ అవుతున్నావు ట్రైలర్ అది చూసిన తర్వాత చెప్పారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను తర్వాత కొన్ని రోజుల తర్వాత సడన్గా రోజు నాకు కాల్ వచ్చింది ఏంటంటే గురువుగారు రమ్మన్నారు అంటే నేను మా నైట్ టు సెవెన్ థర్టీ ఎయిట్ అయింది హడావుడికి వెళ్ళిపోయాను వెళ్తే ఒకసారి కూర్చోబెట్టి అమ్మ ఇప్పుడే నీ ఫిల్మ్ చూశాను బలుకు చాలా బాగా తీసావు అని చెప్పి ఒక లెజెండరీ డైరెక్టర్ వచ్చి అప్రిషియేట్ చేయటం ఆ రోజు నాకు నిద్రపట్టలేదు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఒక చిన్న డైరెక్టర్ని పిలిచి ఆయన ఆయన ఇచ్చిన ఆ ప్రోత్సాహం లైఫ్లో చాలా ముందుకెళ్ళడానికి చాలా స్ట్రెంగ్త్ ఇచ్చింది నాకు అలా ఒక గురువుగారు తోటి అలాంటి నాకు ఒక మంచి అనుబంధం ఉంది తర్వాత ఆ గారి జన్మదిన శుభాక్ష శుభాకాంక్షలు తెలియజేస్తూ మన డైరెక్టర్స్ డే శంకర్ గారు వాళ్ళు ఇప్పుడు అనిల్లు వీళ్ళందరూ వీళ్ళందరూ మన యూత్ డైరెక్టర్స్ అందరూ చేస్తున్న ఈ నైన్టీన్త్ చేసే ఈ కల్చర్ ప్రోగ్రామ్ చాలా మంచి సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు సహాయ సహకారం ఎప్పుడు శంకర్ గారికి ఉంటుంది ఇందాక అనిల్ చెప్పినట్టు శంకర్ గారు చిన్నపిల్లలను తీసుకొచ్చినట్టు చేయి పట్టుకొని తీసుకొస్తారు అలాగే ఈ ఇది ఈ ఒక్క ఇయరే కాదు ఇక్కడ నుంచి డైరెక్టర్స్ డే అనేది ఇంకా చాలా ఘనంగా జరుపుకుంటామని డెఫినెట్గా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటాం థ్యాంక్ యూ